హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Honda Activa two thousand twenty four model vehicle. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి డీటెయిల్గా నేను ఫుల్ వీడియో అయితే టుమారో అయితే అప్లోడ్ చేశాను. ప్రజెంట్ అయితే చాలామంది మన దగ్గర యాక్సెస్ కోసం అలాగే యాక్టివా కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియో అనేది చేస్తున్నాను. సింపుల్గా అయితే ఈ వీడియో ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్తాను, తర్వాత రేపైతే ఫుల్ వీడియో అనేది చేస్తాను. ఈ vehicle model two thousand twenty four model vehicle, just ten thousand kilometers మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగాను క్వాలిటీ పరంగాను ఎక్సలెంట్గా ఉంది. టైర్స్ కూడా మీకు నైంటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. అలాగే బాడీ మీద చిన్న చిన్న one or two days two scratches అయితే ఉన్నాయి, దాని మించి అయితే ఏం లేదు. వెహికల్ మాత్రం మంచి కండిషన్ అండ్ క్వాలిటీతో ఉంది. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ని one or two times check చేసుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. నా లొకేషన్ వచ్చి తిరుపతి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే ఈ వెహికల్ కాస్ట్ వచ్చి సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను, డెబ్బై ఐదు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. లిటిల్ బిట్ మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ అనేది ఉంటుంది. ప్రజెంట్ యాక్టివాలో అయితే మన దగ్గర టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న వైట్ కలర్ అలాగే గ్రే కలర్. వైట్ కలర్లోనే రెండు వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే తొందరలో అయితే నేను యాక్సెస్ అయితే దగ్గర దగ్గర ఒక టెన్ వెహికల్స్ని అయితే సేల్కి తీసుకురాబోతున్నాను. సో ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా సెకండ్ హ్యాండ్స్లో మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ కొనాలని సెట్ చేస్తుంటే ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వెహికల్ సేల్కి తెచ్చుకున్నా మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you.